హైదరాబాద్-విజయవాడ హైవేపై సంక్రాంతి రష్ కంటిన్యూ అవుతోంది. 2 రోజుల్లో ఏపీ వైపుకు 1,13,553 వాహనాలు వెళ్లాయి. పగలు రాత్రి తేడా లేకుండా వాహనాల రద్దీ కొనసాగుతోంది. హైదరాబాద్ ఖాళీ అవుతోంది. సంక్రాంతి కోసం జనం ఊళ్లకు పరుగులు తీస్తున్నారు. బస్, రైల్, కార్ ఏది దొరికితే అది పట్టుకుని వెళ్లిపోతున్నారు. దీంతో హైదరాబాద్-విజయవాడ హైవేపై వాహనాలు క్యూ కట్టాయి. ట్రాఫిక్ జామ్లతో వాహనదారులు విలవిల్లాడుతున్నారు.
హైదరాబాద్ టు విజయవాడ హైవేపై సంక్రాంతి ర్యాలీ కొనసాగుతోంది. నల్గొండ జిల్లా చిట్యాల దగ్గర వాహనాలు చీమల దండులా కదులుతున్నాయి. పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ పెరిగింది. శనివారం అర్ధరాత్రి దాకా 2 రోజుల్లో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు 1,13,553 వాహనాలు వెళ్లాయని అధికారులు చెబుతున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా వాహనాల రద్దీ కొనసాగుతుండటంతో చౌటుప్పల్, పంతంగి, చిట్యాల దగ్గర కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి. పెదకాపర్తి, చిట్యాల దగ్గర రోడ్డు పనులతో హైవేపై వాహనాలు నెమ్మదిగా వెళ్లాల్సొస్తోంది. పంతంగి టోల్ ప్లాజాలో మొత్తం 16 టోల్ బూతులకు గాను 13 టోల్ బూతుల ద్వారా వాహనాలను విజయవాడ వైపుకు పంపిస్తున్నారు. సంక్రాంతి వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. హైదరాబాద్ నుంచి గుంటూరు, మాచర్ల, అద్దంకి, ఒంగోలు, నెల్లూరు వైపు వెళ్లే ప్రయాణికులు హైదరాబాద్ నాగార్జున సాగర్ హైవేపై వెళ్తే ట్రాఫికర్ లేకుండా బేఫికర్గా వెళ్లిపోవచ్చు. ఇక ఓఆర్ఆర్ మీదుగా వెళ్లాలి అనుకునే వాళ్లు బొంగుళూరు గేట్ దగ్గర ఎగ్జిట్ తీసుకుని నాగార్జున సాగర్ హైవేపైకి వెళ్తే సరిపోతుంది. ఇక ఖమ్మం, విజయవాడ వైపు వెళ్లే ప్రయాణికులు భువనగిరి, రామన్నపేట మీదుగా చిట్యాలకు చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి భువనగిరి వైపు వెళ్లేందుకు ఓఆర్ఆర్ పైకి వెళ్లి ఘట్కేసర్లో ఎగ్జిట్ తీసుకుని వరంగల్ హైవేలోకి ప్రవేశించొచ్చు. లేదా సికింద్రాబాద్, తార్నాక, ఉప్పల్ మీదుగా నేరుగా భువనగిరికి చేరుకోవచ్చు. అటు ఎంజీబీఎస్, జేబీఎస్ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. సంక్రాంతికి 6,400 బస్సులు నడుపుతున్నారు ఆర్టీసీ అధికారులు. స్పెషల్ బస్సుల్లో అదనంగా 50% ఛార్జీలు వసూలు చేస్తున్నా రెగ్యులర్గా నడిచే బస్సుల్లో సాధారణ ఛార్జీలే వసూలు చేస్తున్నారు. ప్రత్యేక రైళ్లు నడుపుతుండటంతో సికింద్రాబాద్, కాచిగూడ, చర్లపల్లి స్టేషన్లలో హెవీ రష్ నెలకొంది. సంక్రాంతి నేపథ్యంలో 160కి పైగా స్పెషల్ రైళ్లు, 600కు పైగా రెగ్యులర్ స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు చేశామన్నారు రైల్వే అధికారులు. సికింద్రాబాద్పై ఒత్తిడి తగ్గించేందుకు చర్లపల్లి, లింగంపల్లి, హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లలో ట్రైన్ హాల్టింగ్కు అవకాశమిచ్చారు.
ఈ స్పెషల్ ట్రైన్స్ కూడా majority of special trains Secunderabad కాకుండా మిగతా టెర్మినల్స్, జంట నగరాల్లో ఉన్న టెర్మినల్స్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ చెర్లపల్లి, లింగంపల్లి, అలాగే హైటెక్ సిటీ ఈ రైల్వే స్టేషన్స్లో ఈ పండగ సందర్భంగా చాలా ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అక్కడ ఆగకున్నా కూడా వాటికి టెంపరీగా హాల్ట్ ఇవ్వడం జరిగింది.
అటు ఏపీలోని విజయవాడ బస్టాండ్ కూడా ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. ఏపీఎస్ఆర్టీసీ 600 ప్రత్యేక బస్సులు నడుపుతోంది. 2 రోజుల్లో 3 లక్షల మంది ప్రయాణించారని ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. స్త్రీశక్తి పథకంతో ప్రయాణికుల సంఖ్య పెరిగింది.